Praise the lord. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి పేర్లు వాటి యొక్క అర్థములు మనం తెలుసుకుందాము. ఏశావు అనగా అర్థము ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనము. మొదటివాడు ఎర్రని వాడిగా బయటకు వచ్చెను. అతడి ఒళ్ళంతయు రోమ వస్త్రముల వలె నుండెను గనుక అతనికి ఏశావు అని పేరు పెట్టిరి. ఏశావు అనగా రోమము లేక ఎర్రని. ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై వచనంలో నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టమని అడిగెను. అందుచేత అతని పేరు ఎదోము అనబడెను. యాకోబు అనగా అర్థము ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఆరు వచనంలో తరువాత అతని సహోదరుడు బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడిమెను పట్టుకుని ఉండెను కనుక అతనికి యాకోబు అని పేరు పెట్టబడెను. యాకోబు అనగా అర్థము పట్టుకొనినవాడు లేక మోసగాడని అర్థము. ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. అప్పుడు ఆయన నీవు దేవునితో మనుషులతో పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు అనబడదని చెప్పెను.